తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం తరఫున అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం ఇటీవలనే ప్రధానమంత్రి గారు ఎనిమిది వందల మెగావాట్ల ఎన్టీపీసీ థర్మల్ పవర్ ప్రాజెక్టు ప్రారంభించడం జరిగింది అదేవిధంగా అనేక జాతీయ రహదారులు కానీ హైదరాబాద్ నగరంలో సివిల్ అవియేషన్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ క్యారో కానీ ప్రారంభించడం జరిగింది గత రాత్రి వరంగల్లో వరంగల్ పోర్టుకు సంబంధించినటువంటి పసాద్ లైటింగ్ సిస్టాన్ని ప్రారంభించాం ఈరోజు వెయ్యి స్తంభాల గుడిలో మరి మంటపానికి పూజ చేసి ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఇప్పుడు నేను నేరుగా ములుగుకి వెళ్తా ఉన్నాను నరేంద్ర మోడీ గారు ప్రకటించినటువంటి సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి తాత్కాలికమైనటువంటి క్యాంపస్ ఏదైతే ఉన్నదో ఈ సంవత్సరమే విద్యా సంవత్సరం ప్రారంభించాలి ట్రైబల్ విద్యార్థులు అడ్మిషన్స్ తీసుకోవాలనే దృక్పథంతో ఆ క్యాంపస్ను కూడా ప్రారంభించడానికి ఈరోజు వెళ్తా ఉన్నాను ఇప్పుడు ఇక్కడి నుంచి నేరుగా తెలంగాణలో మీకు అందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారులు కానీ మౌలిక వసతుల కల్పన కాని రైల్వే రాజుపేట రైల్వే స్టేషన్తో సహా తెలంగాణలో నలబై రైల్వే స్టేషన్ల సమగ్రమైనటువంటి అభివృద్ది కాని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చేపడతా ఉంది నలభై రైల్వే స్టేషన్లు తెలంగాణలో అభివృద్ధి కావడం అనేటువంటిది తెలంగాణ చరిత్రలో మొదటిసారి మనం చూస్తా ఉన్నాం నా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలోనే మూడు రైల్వే స్టేషన్లు నాలుగు రైల్వే స్టేషన్లు డెవలప్ చేస్తున్నాం ఏడు వందల ఇరవై కోట్లతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మూడు వందల యాభై కోట్లతో నాంపల్లి రైల్వే స్టేషన్ నాలుగు వందల యాభై కోట్లతో మన యొక్క కాచిగూడ రైల్వే స్టేషన్ మరొక నలభై కోట్ల రూపాయల తోటి బేగంపేట రైల్వే స్టేషన్ కూడా డెవలప్మెంట్ చేస్తాను రానున్న రోజుల్లో ఇటు రైల్వేల అభివృద్ది కానీ జాతీయ రహదారుల అభివృద్ది కానీ చాలా పెద్ద ఎత్తున చేయబోతా ఉన్నాం ముఖ్యంగా గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవేస్ కానీ మరి చాలా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం రంగానికి సంబంధించిన ఇతరత్ర అనేక రకాల ప్రోత్సాహం చేస్తుంది తెలంగాణ అభివృద్ధి పట్ల భారతీయ జనతా పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి ఉంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వచ్చేటువంటి ఐదు సంవత్సరాల్లో కూడా మరింతగా తెలంగాణను అభివృద్ధి చేయడం కోసం అనేక రకాల ఆలోచన కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకున్నాం తప్పకుండా రానున్నటువంటి ఐదు సంవత్సరాలు కూడా మరింత అంకిత భావంతో సేవాభావంతో ఈ తెలంగాణ అభివృద్ధి కోసం కృషి చేస్తాము కమిట్మెంట్తో పనిచేస్తాం